హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. ప్రభు నామం పేరిట అందరికీ shalom అండి. దేవుడు మనందరికీ సమాధానం కలగజేయను గాక. అందరైతే క్షేమంగా ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి నేను సజీవ లెక్కలో ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. మరి మీరు కూడా సజీవ లెక్కలో ఉన్న వాళ్ళు నా వీడియో చూస్తుంటారు, దేవుడు వారితో మాట్లాడుతుంటాడు. నా వీడియో చూస్తున్న వాళ్ళని దేవుడు దర్శించును గాక, వారితో మాట్లాడును గాక. ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నందుకు లేని వారి కోసం మనం ప్రార్థన చేద్దాం ఫ్రెండ్స్. సజీవ లెక్కలో లేని బిడ్డలకు ఆయన రాజ్యంలో స్థానము ప్రభు ఇవ్వాలని కోరుకుందాము. మనము కనుమూసి తెరిచేలోపు ఎంతమంది చనిపోతున్నారో తెలియదు కదా ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ఈరోజు మరణించిన బిడ్డల కోసం, మరణించిన వారి కోసం, మరణించిన పెద్దల కోసం, మరణించిన చిన్నల కోసం మనము ప్రార్థన చేద్దాం. వారిని ప్రభు రాజ్యంలో అంగీకరింపబడాలి అనేసి అయితే మనం వేడుకుందాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వాగ్దానము చదివి వినిపిస్తాను. నిత్య రాజ్యంలో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. మరియు మళ్ళీ చదువుతున్నాను, నిత్య రాజ్యంలో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహించబడను అనుగ్రహించబడును. ఒక్క మిస్టేక్ చేసినా కానీ మళ్ళా మీరు రాంగ్గా అర్థం చేసుకుంటారు కదా, అందుకనే నేను రెండు మూడు సార్లు చదివి వినిపిస్తాను వాగ్దానము, రెండు మూడు సార్లు చెప్తాను. అది రాంగ్గా వస్తుందో వర్డ్ రైట్ వస్తుందో కరెక్ట్గా తెలియదు కదా, మళ్ళీ అందుకనే మీకు మళ్ళీ చెప్తాను కదా, అలాగనమాట. సరే ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డేస్ చేసుకునే బిడ్డలకు పెద్దలకు అందరికీ దేవుడు బ్లెస్సింగ్స్ ఇచ్చునుగాక. మ్యారేజ్ డేస్, కొత్త పనులు స్టార్ట్ చేసే వారికి, మరియు నూతన గృహాలు, కొత్త వస్తువులు కొనుక్కునే వారికి అందరికీ మంచి మేలైన ఈవులను మన యేసయ్య ఇచ్చునుగాక. ప్రభు చిత్తంలో వారు నడిపింపబడునుగాక. ఎంతోమంది ప్రభువుని తెలియక ఉన్నారు కదా, మరి వారు కొత్త వస్తువులను కొనుక్కోవడం, కొత్త పనులు చేసుకోవడము, కొత్త పనులు అంటే కార్యక్రమాలు, వివాహం కానీ గృహప్రవేశం కానీ, ఇంకా కొత్త వస్తువులు కొనడం, అమ్మడము, ఇవన్నీ చేస్తుంటారు కదా మానవుల సైకిల్లో, మనం బ్రతికేటి సైకిల్లో కదా ఫ్రెండ్స్, అందుకు చెప్తున్నాను. మరి ఈరోజు ఈరోజు వాగ్దానము చదివేసినాము. వాగ్దానము చదవని వాళ్ళు తప్పకుండా చదవండి. మరి నా వాగ్దానం చదివి వినిపించాను, అది చెప్పడం మర్చిపోయాను అనమాట. అది ఏదో చెప్పడం చెప్పడం మర్చిపోయాను నేను అనుకుంటున్నాను, అదే అనమాట గుర్తొచ్చింది. తప్పకుండా వాగ్దానాన్ని చదవండి. నేను చదివాను, నా వాగ్దానాన్ని నేను చదివి మీకు వినిపించాను. మరి మీ వాగ్దానాన్ని కూడా మీరు చదవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా వాగ్దానం చదవాలని, దేవుడు మిమ్మల్ని ప్రేరేపించాలని నేను వేడుకుంటున్నాను. నా ఆశ, నా శ్రమ ప్రభువు కనిపెట్టునుగాక. నాలాగా వీడియోలు చేసే, ప్రభు ప్రేరేపించిన వాళ్ళు, వీడియో చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, వారందరి శ్రమని కనిపెట్టునుగాక ప్రభువైన యేసయ్య కనిపెడతాడు. ఈరోజు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, వ్యవసాయ పనులు చేసేవాళ్ళు, ఇంకా సముద్రంలో పనిచేసే వాళ్ళు, సము అంతర్ భూమి అంతర్భాగంలో పనిచేసే వాళ్ళు, ఆకాశంలో పనిచేసే వాళ్ళు అందరినీ దేవుడు కనిపెట్టునుగాక. అందరికీ ఆయుష్ను, ఆరోగ్యాన్ని వారికి వారి కుటుంబాలకి ప్రభువైన యేసయ్య ఇచ్చునుగాక. ఈ లొకేషన్ బాగుంది కదా ఫ్రెండ్స్. నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టము, అందుకనే ఎక్కువ చెట్ల దగ్గర చేస్తాను వీడియోస్. అలాగనమాట. దేవుడు మంచి గ్రీనరీతో కూడిన ఇల్లును నాకు ఇవ్వాలని కోరుతున్నాను. దేవుడు నా ఆశని కనిపెట్టాలని కోరుతున్నాను. మీరు కూడా ఎవరైనా కోరుతున్నట్లయితే మీ ఆశలను కూడా ప్రభు నెరవేర్చునుగాక. ప్రతిరోజు నా వీడియో చూస్తున్న వారిని దేవుడు దీవించునుగాక. ప్రతి ఒక్కరి కోసము ప్రార్థన చేస్తున్నాను. నా వీడియో చూడని వాళ్ళు చూ చూస్తున్న వారిని ప్రభువు ప్రేరేపించబడునుగాక. వీడియో పూర్తి వరకు చూస్తున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు అండి. దేవుడు మీకు అంత ఓపికని, అంత సహనమును, అంత శక్తిని ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞురాలను నేను. సరే, ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. మనము క్రిస్టియన్స్ అంటే క్రైస్తవ బిడ్డలము, క్రైస్ట్ యొక్క బిడ్డలము కదా. క్రైస్ మన క్రీస్తు కదా, క్రీస్తు ఆయన యొక్క బిడ్డలము కదా మనము. మనము మరి ఇది ఏమంటారు, పలహారములు తినవచ్చునా, అంటే ప్రసాదములు, హిందూస్ యొక్క ప్రసాదములు తినవచ్చునా అనేది ప్రేయర్ టాపిక్ ఫ్రెండ్స్. మరి మరి ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి. మరి తినవచ్చునా అంటే తినకూడదు. మన బైబిల్లో అది నా నామంలో తప్ప దేని ఏ ప్రతిమకు అసలు నమస్కరించవద్దు. అక్కడ వా అక్కడ ప్రతిమలకు పెట్టిన అల్పాహారం అంటే తినుబండారాలను కానీ వేటిని మీరు తినకూడదు. అది ఏమంటారు, ఇంకా చాలా పాపంతో కూడినది. అంటే చాలా అపచారము. అపచారము అంటే చాలా పాపంతో సమానము. అంటే ఇంకా వేరే వర్డ్ కూడా ఉంది కానీ సరే నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. మరి అలాగనమాట, మనము తినకూడదు. ఇప్పుడు మనము నాన్ వెజ్ అన్నీ తింటాము, కొంతమంది హిందూస్ తినరు. వారిని మనం బలవంతం చేస్తామా, ఎందుకు తినరు అనేసి మనల్ని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా. యూట్యూబ్లో చూసి ఇది ప్రే టాపిక్ తీసుకోవడం జరిగింది. యూట్యూబ్లో కొన్ని వీడియోస్లో కొంతమంది అంటున్నారు క్రైస్తవులు పరహ పలహారం ఎందుకు తినరు, క్రైస్తవులు అది హిందువులు ఇచ్చే హిందువులు ఇచ్చే శాలరీలు తీసుకుంటారు అని అంటున్నారు. దాని గురించి నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. హిందువులు ఇచ్చే salary తీసుకుంటారు, ఎందుకంటే మరి అది వారి వారి దగ్గరే ఆగిపోదు. ధనం అనేది ప్రభువు మానవుడు బ్రతకడం కోసం మాత్రమే ధనాన్ని సృజించాడు. ఆ ధనం రూపంలో మనము ఇచ్చిపుచ్చుకొనడం అంటే అక్కడే ఆగిపోదు, ఆ మనిషి దగ్గరే ధనం అనేది ఉండదు కదా ఫ్రెండ్స్. కాబట్టి మనం తీసుకోవచ్చు. వాళ్ళు దాన్ని మొక్కి అక్కడ పెట్టి ఇవ్వరు కదా, ఇస్తే వారి అది వాళ్ళ మూర్ఖత్వము. మూర్ఖత్వం అంటే కావాలని అయితే వాళ్ళు ఇవ్వరు కదా ఫ్రెండ్స్, అదే అనమాట. అందుకు మనము తీసుకోవచ్చు salary అంటే ప్రైవేట్ జాబ్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ చెప్పడానికి అసలు రూలే లేదు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే. మరి ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వారి గురించి చెప్తున్నాను. ఇప్పుడు హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా ఎవరైనా క్రిస్టియన్స్ అయినా మనం జాబ్ చేస్తుంటాము. అందులో ఇప్పుడు మనల్ని చూసి మా మనం ఏ మతమో చూసి ఏ ఎవరిని బిలీవ్ అవుతున్నామో చూసి అయితే ఇవ్వరు కదా ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేస్తారేమో అసలు. మనము అన్నిటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. మనం ప్రభు నామంను దేనిని కూడా జయించలేమేమో అనే భయం మనకు ఉండకూడదు. దాహా అలాగైతుంది, ఇప్పుడు ఇలా అవుతుంది ప్రభువా అని భయపడకండి. ఎందుకంటే మనం ప్రభు నామంలో బ్రతుకుతున్నాము. జన్మించలేదు క్రైస్తవులు, జన్మించిన బిడ్డలు ఉన్నారు, వారు చాలా ధన్యు ధన్యులు. కానీ ప్రభువుకి ఇష్టంగా ఉండాలి కదా. ప్రభువుకి ఇష్టంగా ప్రభువు వాక్యానుసారంగా నడిస్తే వాళ్ళు చాలా ధన్యులు. ప్రభువును తెలుసుకున్నాం. నేనైతే అంటే పుట్టు క్రైస్తవురాలని కాదు, కానీ నా పిల్లలు పుట్టు క్రైస్తవులు. అట్లాంటి ధన్యత మరి వారికి ఇవ్వబడింది, నాకు ఇవ్వబడలేదు. అయినా ప్రభు నన్ను వాడుకోవాలి, ఆయన నామంలో అంతకు మించి వాడుకోవాలని అయితే ఆశపడుతున్నాను. గతంలో జరిగిన ప్రతి అపరాధం గురించి నేను వేడుకుంటున్నాను ప్రభు దగ్గర, అన్నిటిని క్షమాపణ వేడుకున్నాను.
మనము ప్రసాదం తినవచ్చు అంటే తినకూడదు. ప్రభు మనకు గట్టిగా ఆజ్ఞాపించాడు. ప్రభు ఆజ్ఞలలో ఉంది కాబట్టి క్రైస్తవులు తినకూడదు. తిన ఇప్పుడు ముస్లిమ్స్ ఇచ్చే వాటిని తింటామా అంటే తింటాము. వాళ్ళు ఏ ప్రతిమకు వాళ్ళు నమస్కరించి పెట్టరు కదా, కాబట్టి ముస్లిమ్స్ ఇచ్చే వాటిని తింటాము. ఎవరు ఏ ఏ మతస్థులైనా ప్రభు అది ప్రతిమల దగ్గర పెట్టిన వాటిని మనము క్రైస్తవులము తినము, తినకూడదు. కొంతమంది తింట తింటారు, అది వారి బిలీవ్. మనం మనకు ప్రభువు గద్దించినప్పుడు మనము తినము, అలాగనమాట. అది మీకు తెలియకుంటే అది ప్రసాదమైన తినేస్తారు కదా అని అంటారు కొంతమంది. అది మనకు తెలియనప్పుడు తినేస్తాము, తెలిసినప్పుడు కూడా అది వస్తువే, ఇది స్వీటే ఇది రైసే అని అయితే తినడం అది ప్రభువు మనకు అంగీకారం ఇవ్వలేదు. కాబట్టి కొంతమంది గద్దింపబడి ప్రభు నామానికి భయపడి ఆయనకు లోబడి ఉండే వాళ్ళు మాత్రం తినరు. ఎవరు నా వీడియో చూసినా, హిందూస్ చూసినా, ముస్లిమ్స్ చూసినా, ఎవరు చూసినా అందరికీ చెప్తున్నానండి. ఇప్పుడు ఎవరు బిలీవ్ వాళ్ళది కదా, కాబట్టి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకూడదు అనేసి నేను చెప్తున్నాను. మరి మాట్లాడుతున్నాను, ప్రభు ఇచ్చిన జ్ఞానంతో మాట్లాడుతున్నాను అనమాట. ఎవరిని బలవంతం ప్రతి క్రిస్ క్రిస్టియన్స్ బలవంతం చేయరు, ముస్లిమ్స్ బలవంతం చేయరు, హిందూస్ కూడా బలవంతం చేయరు. కొంతమంది మాది మత ఏమంటారు మత మత చెప్పడం రావట్లేదు నాకు, వెతకాల్సి వస్తుంది పదాలని, సారీ ఫ్రెండ్స్. మత కల్లోలాలు మత కల్లోలాలు రేపడం కోసము ఇలా మన భారతదేశంలో మనం నివసిస్తున్న వారి మధ్య చిచ్చులు పెట్టడం కోసం కొంతమంది చేస్తున్నారు. వారిని ప్రభు గద్దించునుగాక, వారితో మాట్లాడును గాక, వారిని వాడుకొనుగాక, యేసునామంలో వాడుకొనుగాక అనేది మనం క్రైస్తవులం ప్రార్థన చేద్దాం ఫ్రెండ్స్. ప్రార్థనకు భారం కలిగిన వాళ్ళు మరి ప్రేయర్ టాపిక్ గురించి ప్రార్థించండి. ప్రభువు కనిపెట్టలాగున ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. దినమంతా మన యేసయ్య మనకు తోడుగా ఉండును గాక. మనందరికీ ప్రతి ఆపద నుంచి రక్షింపబడదాం. So bye friends, God bless you అండి అందరికీ, ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ.